నగర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, గోదావరి వరద ఉధృతంగా ఉంది. కావున నగరంలో ఉన్న అన్ని ఘాట్లకు రక్షక బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రేవులు సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేయబడింది. ఈ బారికేడ్లను దాటి రావడం, నదిలో దిగడం మరియు స్నానం చేయడం పూర్తిగా నిషిద్ధం. అతిక్రమించిన వారిపై తగు చర్యలు తీసుకోబడును. ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, రాజమహేంద్రవరం. నగర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, గోదావరి వరద ఉధృతంగా ఉంది.
చూసారా ఎంత దారుణమో, హిందూ వ్యతిరేకమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో.
కావున నగరంలో ఉన్న అన్ని ఘాట్లకు రక్షక బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
రాజమహేంద్రవరంలో గోదావరి స్నానం చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయట. అంటే ఎంత దారుణమో చూడండి. ఇది హిందువులకు వ్యతిరేకం కాదా?
అన్ని రేవులు సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేయబడింది.
దేవాదాయ శాఖ పేరుతో కోటాను కోట్ల రూపాయల హిందువుల యొక్క సొమ్ములను తింటున్న ప్రభుత్వం ఏర్పాట్లు చేయకపోవడం తప్పే కదా.
ఈ బారికేడ్లను
వాళ్ళ కారణం ఏం చెప్తున్నారు? ఒక ఇద్దరు ముగ్గురు భవానీలు కొట్టుకుపోయి గల్లంతయ్యారు, అందువలన ఈ నిర్ణయం చేసామంటున్నారు. మరి ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత వాళ్ళకి లేదా? వరద ఉధృతి ఈ సంవత్సరమే ఉందా? వందలాది సంవత్సరాలుగా వరద ఉధృతి ఉంటుందిగా ఈ కాలంలో, మరి వీళ్ళే ఎందుకు చేస్తున్నారు? ఇది పరిపూర్ణంగా కుట్ర అని స్పష్టంగా హిందువులు అర్థం చేసుకోవాలి. హిందువులు ఏమనుకుంటారంటే ప్రభుత్వం మన మంచి కోసమే కదా చేసింది అని చెప్పేసి సరిపెట్టేసుకుంటూ ఉంటారు. ఇలా సరిపెట్టుకోవడంతో ఇన్ని రకాల దాష్టికాలు జరుగుతున్నాయి. మరి బక్రీద్ నాడు గోవధ చేయొద్దు అని చెప్పి నిషేధం చేస్తున్నారా? లేదే, మనకి అవసరమైనవేవి చేయరు. ఇది మాత్రం చాలా దారుణం. భవానీలు, అయ్యప్ప స్వాములు వీళ్ళందరూ కూడా గోదావరి స్నానం కోసం వాళ్ళు పరితపిస్తూ ఉంటే వాళ్ళందరికీ కఠిన చర్యలు తీసుకోబడతాయని ఏదో పెద్ద ఘనకార్యంలా ప్రకటిస్తున్నారు. ఎవరు మాట్లాడరండి దీని గురించి. హిందువులు ఎలా ఊరుకోబట్టే హిందువుల మీద దారుణాలు, దాష్టికాలు జరుగుతున్నాయి. ఎప్పటికైనా కళ్ళు తెరవని ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
సంస్థ, రాజమహేంద్రవరం.
హరిద్వార్లో గంగానది ఇంతకంటే ఉధృతంగా ఉంటుంది, కానీ ఏర్పాట్లు చేస్తారు.
నగర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, గోదావరి వరద ఉధృతంగా ఉంది.
ఇప్పుడు వీళ్ళు చెప్పే మాట ఏంటంటే ముగ్గురు భవానీలు కొట్టుకుపోయారు, గల్లంతైపోయారని.
కావున నగరంలో ఉన్న అన్ని ఘాట్లకు రక్షక బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ కొట్టుకుపోయిన గల్లంతైపోయిన భవానీల యొక్క హత్యలకి ప్రభుత్వం బాధ్యత ఎందుకు వహించదు? మన డబ్బు తింటోంది కదా, ఏర్పాట్లు చేయకపోగా ఇలా చేస్తారా?
అన్ని రేవులు సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేయబడింది.
గుర్తుపెట్టుకోండి హిందువులారా, ఓటు అనే ఆయుధంతో సరైన పోటు పాడుస్తారనే విషయం వీరికి ఖచ్చితంగా తెలియాలి.
ఈ బారికేడ్లను దాటి రావడం, నదిలో దిగడం మరియు స్నానం చేయడం పూర్తిగా నిషిద్ధం.
వీళ్ళే గతంలో హుదూద్ తుఫాను వంకతోటి దీపావళి నిషేధించారు.
అతిక్రమించిన వారిపై తగు చర్యలు తీసుకోబడును.
ఇలా మన పండుగలన్నిటికీ అడుగడుగునా అడ్డుపడుతున్నారన్న విషయాన్ని మాత్రం మర్చిపోకండి.
ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, రాజమహేంద్రవరం.